మేడం బ్రో ఇలా చూడండి. అన్న ఇటు ఇటు మేడం మేడం ఓకే మీరు ఒకసారి ఓకే మేడం ఒకసారి ఇలా చూడరా స్మైల్ మేడం ఒకసారి ఓకే. అన్న కొంచెం ఇటువైపు మేడం ఇటువైపు చూడండి అన్న ఒకసారి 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 ఇలా చూడండి అన్న ఒకసారి మేడం ఒకసారి సార్ ఓకే అన్న ఒకసారి సైడ్
ఇక్కడ బౌన్సర్ రమ్మను సార్. ఒక్కసారి మీరు మీరు ఇద్దరు రండమ్మా. ఇక్కడ నుంచి ఒమ్మని వందో
అటు సైడ్ కూడా అయితే ఉండండి.
ఒక్కరిని రండి.
రాహుల్ డాడీని కూడా రమ్మని. నిధి look here, Nidhi look here.
Sir sir ఒకసారి ఇలా చూడండి.
సార్ ఒకసారి అందరూ ఇటువైపు ఒకసారి ఫోటోగ్రాఫర్ ఫుల్ ఫోటో తీసుకో. సార్ ఒకసారి మీరు వెనక్కుండాలి సరిపోవట్లేదు నాకు కొంచెం.
సో భీమవరం భీమవరం వచ్చడానికి చాలా హ్యాపీగా ఉన్నాను because అందరూ నాకు చెప్తున్నారు I should come to Bhimavaram and super happy to be here today.
Um, and Ekadi, I've been the brand ambassador of Ekadi. And uh, <laughs> I love the collections here. ఇక్కడ collections చాలా బాగుంటుంది, offers చాలా బాగుంటుంది, designs కూడా they're really beautiful. So even in my other events, sometimes I wear jewelry from Ekadi. So super happy to be here and super happy to be in Bhimavaram. Harihara Veeramallu and నాకు ఇంత love ఇచ్చడానికి thank you so much and love you all, lots of love.
ఒక్కసారి మేడంని పంపించరా? మేడంని పంపి.
Next movie Raja Saab. Raja Saab.
Madam
Watch that movie in Bhimavaram.
Yeah.
You can see the trailer.
Yeah, that's the plan.
లోగోలు కనపడవు కదా.
Thank you.
అయిపోయింది, అయిపోయింది, కనపడుతుందండి.
నమస్కారం అండి. భీమవరం ప్రజలందరికీ కూడా మా వెరీ హ్యాపీ, సంతోషమైన welcome ఇది. We are very happy. ఇవాళ మా ఫోర్త్ బ్రాంచ్ లాంచ్ చేస్తున్నాము ఎకాదిది, and we are delighted more. Nidhi Agarwal మా brand ambassador and lucky hand, lucky charm for us. So she's opening a fourth store today. Hopefully many more to come.
Many four hundred more.
Yes. So ప్రజలందరికీ ఇదే మా ఆహ్వానం అండి. ఆ, భీమవరంలో మేము ninety two point five silver జ్యువెలరీకి ఏకాది సిల్వర్ జ్యువెలరీ స్టోర్ లాంచ్ చేశాము. ఈ మన వెంకటరమణ థియేటర్ రోడ్లో ఉంది. ఆ, ఇక్కడ మేము మంచి మంచి ఆఫర్స్ పెట్టాము. లాంచ్ దృష్టిలో పెట్టుకొని ప్రతి కొనుగోలు పైన ఒక గోల్డ్ కాయిన్ వచ్చేలాగా, ట్వంటీ ఫైవ్ థౌసండ్ కొంటే ఒక గుండుమాల, ఫిఫ్టీ థౌసండ్ కొంటే ఒక నెక్లెస్, వన్ ల్యాక్ కొంటే ఒక డైమండ్ లైక్ నెక్లెస్, ఈ ప్రతి కొనుగోలుకి కూడా ఒక ఆఫర్ ఇస్తూ అందరికీ చేరుబాటుగా ఉండే ధరల్లో అ- అతి కంఫర్టబుల్గా ఉండే కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీ దగ్గరికి తెచ్చేసాము. సో ఆ- అందరూ రండి, మన ఏకాది సిల్వర్ జ్యువెలరీ ఇది ఎక్స్పీరియన్స్ చేయాలని ఆ, కోరుకుంటున్నాను.
శివ గారు.
Sure.
This a franchise. So ఇది అందరికీ ఆహ్వానిస్తున్నాము. అందరూ వచ్చి తప్పనిసరిగా మా కలెక్షన్ చూడాలని కోరుకుంటున్నాము. We have every different range, moissanite, Victorian, nakshi, polki, అన్ని రకాల రేంజ్ ఉన్నాయి. అన్ని అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ప్రతి పర్చేస్ పైన ఒక గిఫ్ట్ వచ్చేటట్టు ప్లాన్ చేసాము. అన్ని ఎన్నో ఆఫర్స్ ఉన్నాయి. ఇకపై ఇంకా రావాలని కోరుకుంటున్నాము. Thanks.